నమస్తే మిత్రులారా, టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా సరే అది ఫస్ట్ పేపర్లో మనకు జిఎస్ పేపర్ అనేటువంటిది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్కు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనము జీవశాస్త్రము, శాస్త్రవేత్తలు, వాటికి సంబంధించినటువంటి శాఖల గురించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్, గత ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్స్ ఆధారంగా చేసుకొని చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని కూడా ప్రాక్టీస్ అనేటువంటిది చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Sreenu English Club అనేటువంటి యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోకుండా తప్పకుండా యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారని, ఆ యాప్లో మీకు ఫ్రీ క్లాసెస్ అదేవిధంగా మెటీరియల్ అనేటువంటిది కూడా మీకు లభించడం అనేటువంటిది జరుగుతుంది. మొదటి క్వశ్చన్లోకి వెళ్ళిపోయినట్లయితే బయాలజీ అనే పదం ఏ భాషకు చెందినది? ఇంపార్టెంట్, గతంలో అనేక ఎగ్జామ్లో వచ్చినటువంటి బిట్ అండి. కాబట్టి ఏ భాషకు చెందినటువంటి పదం అంది అంటే గ్రీకువా, లాటినా, ఆంగ్లమువా, ఫ్రెంచా? ఏ భాషకు సంబంధించింది? వీలైతే మీకు తెలిస్తే ఫస్ట్ the answer comment రూపంలో తెలియచేయండి. ఫస్ట్ the answer ఏమవుతుందండి? గ్రీకు భాషకు చెందినటువంటి పదము బయాలజీ. బయాలజీ అనే పదాన్ని తొలిసారిగా వాడింది ఎవరు? ఇంపార్టెంట్. బయాలజీ అనే పదాన్ని తొలిసారిగా వాడింది ఎవరు? అరిస్టాటిలా, జీన్ లే మార్కా, విలియం హార్వేనా, జెన్నరా? ఆన్సర్ ప్లీజ్, ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండోది ఆన్సర్ ఏమవుతుందంటే జీన్ లే మార్క్. బయాలజీ అనే పదాన్ని తొలిసారి వాడింది మాత్రము జీన్ లే మార్క్. అదేవిధంగా జీవశాస్త్రానికి సంబంధించినటువంటి అంటే జీవశాస్త్రానికి చెందిన లిఖితపూర్వక ఆధారాలు తొలిసారి లభించినటువంటిది, లిఖితపూర్వకంగా లభించినటువంటిది ఏది మిత్రులారా? డార్విన్ గురించా, మెండలా, అరిస్టాటిల్ అండ్ గేలెనా, అరిస్టాటిల్ అండ్ వైశాలియసా? ఆన్సర్ ఏముంది మిత్రులారా అంటే సి ఆన్సర్ అవుతుంది, అరిస్టాటిల్ గేలెన్. లిఖితపూర్వక ఆధారాలు తొలిసారి లభించినటువంటిది. ఫోర్త్ చూసినట్లయితే జీవశాస్త్ర అధ్యయనంలో శాస్త్రీయ విధానం అవలంబించినది ఎవరు? ఇంపార్టెంట్. శాస్త్రీయ విధానాన్ని అవలంబించింది ఎవరు? విలియం హార్వేనా, లూయి పాశ్చరా, రొనాల్డ్ రాసా, అరిస్టాటిలా? జీవశాస్త్రంలో శాస్త్రీయ విధానాన్ని అవలంబించింది అరిస్టాటిల్. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలా సందర్భాల్లో అడిగినటువంటిది. జీవశాస్త్ర పితామహుడు చాలా సందర్భాల్లో వచ్చినటువంటి క్వశ్చన్, ఇంకా చాలా ఈజీ. ఫిఫ్త్ వన్ ఆన్సర్ ఏమవుతుందండి? బి ఆన్సర్ అవుతుంది. ఏమవుతుంది మిత్రులారా? బి అరిస్టాటిల్. మైక్రోస్కోప్ వాడకాన్ని తొలిసారిగా నిర్దేశించినటువంటి వ్యక్తి ఎవరు? ఆరవది ఆన్సర్ ఏమవుతుంది? విలియం హార్వెనా, లూయి పార్సెరా, యాంథోనీ లీవెన్ హుక్కా, ఎవరు కాదు. మైక్రోస్కోప్ అంటేనే మనకు గుర్తు వచ్చేది యాంథోనీ వాన్ లీవెన్ హుక్. ఆరవది సి ఆన్సర్ అవుతుంది. ఏడవది, జీవశాస్త్ర అధ్యయనంలో శాస్త్రీయ పద్ధతిని తొలిసారిగా ప్రవేశపెట్టినది. ఇంతకుముందు ఏమనుకున్నాము?
జీవశాస్త్ర అధ్యయనం శాస్త్రీయ విధానం అవలంబించినది, శాస్త్రీయ పద్ధతిని అవలంబించిన తొలిసారి ప్రవేశపెట్టినది ఎవరు అనేటువంటిది ఇక్కడ అడుగుతున్నాం. ఆన్సర్ ఏమవుతుంది మిత్రులారా అంటే విలియం హార్వే. ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ క్వశ్చన్లు కూడా. నెక్స్ట్ ఎనిమిదోది, గాలి నీరు నేలలో సూక్ష్మజీవుల ఉనికిని తెలిపిన శాస్త్రవేత్త. కాబట్టి గాలి నీరు నేలలో సూక్ష్మజీవులు ఉంటాయని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు? మనకందరికీ తెలుసండి, లూయి పార్షరా, లీవెన్ హుక్కా, అరిస్టాటిల్, రొనాల్డ్ రాసా. ఎయిత్ వన్ ఆన్సర్ ఏమవుతుందండి? ఒక్కసారి కామెంట్ చేయండి. లీవెన్ హుక్. పాశ్చరైజేషన్ కనుగొన్నవారు అంటే పాలును మరగబెట్టి చల్లార్చడానికి పాశ్చరైజేషన్ అంటారు. పార్ష అనేటువంటిది లూయి పార్షర్, ఇట్లా పేరులోనే ఉంది కాబట్టి ఈజీ గుర్తుపట్టవచ్చు. నైన్త్ వన్ ఆన్సర్ ఏమవుతుందంటే ఏ. టెన్త్ వన్ ఒక్కసారి మనం చూసినట్లయితే అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాడిగా పేరొందిన వారు ఎవరు? పదవది ఎంఎస్ స్వామినాథన, పి మహేశ్వర్య, why Subbarao, Salim Ali. Salim Ali అంటే పక్షికి సంబంధించింది మనకు గుర్తు వస్తుందండి. కాబట్టి ఎంఎస్ స్వామినాథన్ అంటే హరిత విప్లవానికి సంబంధించినటువంటి గోధుమలు, వరి వంగడాల గురించి. అద్భుత ఔషధాల గురించి అన్నప్పుడు ఔషధ సృష్టికి సుబ్బారావు గారు, కాబట్టి వై సుబ్బారావు గారు దీనికి ఆన్సర్ అవుతుంది. పక్షుల అధ్యయనాన్ని ఏమంటారు? చాలా సందర్భాలలో అడిగినటువంటి సైటాలజీ, ఆర్నిథాలజీ, జువాలజీ, పాథాలజీ. ఏమవుతారండి? లెవెన్త్ వన్ ఆన్సర్ ఒక్కసారి కామెంట్ చేయండి. Eleventh one answer B ornithology. Next బ్యాక్టీరియాలను వర్ణించిన వారిలో ప్రథముడు ఎవరు? బ్యాక్టీరియాల గురించి వర్ణించిన వారిలో ప్రథముడు ఎవరు? ట్వెల్త్ వన్ ఆన్సర్ ఏమవుతుందండి? ఆంటోనీ వాన్ లీవెన్హుక్, లూయి పార్షరా, విలియం హార్వేనా, అరిస్టాటిలా. బ్యాక్టీరియాల గురించి ఎక్కువగా ఇది చేసినటువంటి Antonie van Leeuwenhoek. Twelfth one A answer అవుతుంది. థర్టీన్త్ వన్ ఒక్కసారి మనం చూసినట్లయితే అణుజీవశాస్త్రానికి పునాదులు వేసిన వారు. అణుజీవశాస్త్రానికి పునాదులు వేసిన వారు చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరండి? రొనాల్డ్ రాసా, హరిగోవింద్ ఖురానా, వాట్సన్ క్రికా, అరిస్టాటిలా. అణుజీవశాస్త్రానికి పునాదులు థర్టీన్త్ వన్ ఆన్సర్ ఒక్కసారి కామెంట్ చేయండి. Answer Watson Crick. Next fourteenth one ఒక్కసారి మనం చూసినట్లయితే వృక్షాల ఆధునిక పిండోత్పత్తి శాస్త్ర పిత అని ఎవరిని పిలుస్తారు? ఫోర్టీన్త్ వన్ పంచానన్ మహేశ్వరియ, బీర్బల్ సానియా, హరిగోవింద్ ఖురానా, సలీం అలియా. ఆన్సర్ ఎవరండి? Panchanan Maheshwari. Fourteenth one A answer అవుతుంది. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ వన్ ఒక్కసారి మనం చూసినట్లయితే కృత్రిమ జన్యువుని సంశ్లేషణ చేసిన శాస్త్రవేత్త ఇంపార్టెంట్ ఎవరండి?
హెచ్జి ఖురాన్. కాబట్టి ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. కృత్రిమ జన్యువును అంటే కృత్రిమంగా జన్యువును తీసుకొని చేసినటువంటి శాస్త్రవేత్త ఆయన. తర్వాత పదహారవది, గొర్రెలకు సోకే యాంథ్రాక్స్ వ్యాధిని టీకాను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? గొర్రెలకు సోకేటువంటి యాంథ్రాక్స్ వ్యాధి. సిక్స్టీన్త్ వన్ ఆన్సర్ ఒక్కసారి చేయడానికి ప్రయత్నం చేయండి. Louis Pasteur, Leeuwenhoek, Edward Jenner, Aristotle. Answer ఏమవుతుందండి? Sixteenth one answer please comment. Louis Pasteur answer. Next seventeenth one, వికృత బీజ వృక్ష శిలాజాలను కనుగొన్న శాస్త్రవేత్త. చాలా సింపుల్ అండి, చాలా ఎగ్జామ్లో వచ్చినటువంటి బిట్ కూడా. సెవెంటీన్త్ వన్ ఆన్సర్ ఏందండి ఒక్కసారి? బీర్బల్ సాహ్ని, తర్వాత వెంకట్రామన్, పంచానన్ మహేశ్వరి, వై సుబ్బారావు. మహేశ్వరి గారు ఏందనేటువంటిది వృక్షాల ఆధునిక పిండోత్పత్తి శాస్త్రవేత్త. వైవి సుబ్బారావు అనేటువంటిది ఇంతకుముందు మనం నేర్చుకున్నామండి. తర్వాత Birbal Sahni. Seventeenth one answer ఏమవుతుంది అంటే ఏ ఆన్సర్ అవుతుంది? బీర్బల్ సాహ్ని. చెరకు జొన్నను సంకరీకరణం సంకరణం చేసి సంకర జాతి చెరుకు వంగడం అభివృద్ధి చేసింది ఎవరు? చెరుకు జొన్నను. ఎయిటీన్త్ వన్ ఆన్సర్ ఒక్కసారి చాలా ఈజీ అండి. వెంకటరామన, పంచన మహేశ్వరి ఇందాకనే చెప్పుకున్నాము. సలీం అలీ పక్షులు. కాబట్టి ఇక్కడ మిగిలినటువంటిది ఒకే ఒక పేరు వెంకట్రామన్, సర్ టిఎస్ వెంకట్రామన్. చెరుకు జొన్నను సంకరణం చేయడం ద్వారా కొత్త జాతిని ఉత్పత్తి చేసినటువంటి శాస్త్రవేత్త. నెక్స్ట్ పరిస్థానిక ఫలదీకరణం అనే పద్ధతిని కనుగొన్నది. చాలా ఇంపార్టెంట్. నైన్టీన్త్ వన్ ఒక్కసారి మనం చూసినట్లయితే H G Khorana, Louis Pasteur, Panchanan Maheshwari, Aristotle. పరస్థానిక ఫలదీకరణ పంచనాన్ మహేశ్వరి గారు. నెక్స్ట్ రేబిస్ వ్యాధిని నయం చేయడానికి అమలులో ఉన్న విధానం ఏది? ట్వంటీన్త్ వన్ ఒక్కసారి మనం చూసినట్లయితే ట్వంటీ ఆన్సర్ ఏమవుతుందండి? పార్షర్ చికిత్సా విధానమా, నాటు వైద్యమా, పార్చరైజేషన్? పార్చరైజేషన్ అంటే పాలను తెలుసు మనకు, పైవన్నీయా కాదండి. పార్షర్ చికిత్స విధానం అనేటువంటిది రేబిస్ వ్యాధిని నయం చేయడానికి అమలులో ఉన్నటువంటి విధానము. సో తప్పకుండా ఇలాంటి మరికొన్ని వీడియోస్ కావాలంటే మీరు తప్పకుండా మన వీడియోని లైక్ చేసుకోండి.